రేవ్ పార్టీ చుట్టూ పలు సమస్యల కారణంగా ప్రముఖ నటి హేమపై మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నిషేధం విధించిన సంగతి తెలిసిందే. అయితే తర్వాత వాటిపై నిషేధం ఎత్తివేసింది. అయితే ఈ విషయంపై ప్రముఖ దర్శకుడు tammareddy bharadwaja ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు అవి వైరల్గా మారాయి. హేమ విషయంలో మా వెనక్కి తగ్గడం లాంటిది ఏమీ లేదని చెప్పారాయన. హేమపై మా నిషేధం ఎత్తివేసినా ఈ కేసులో ఆమెపై అభియోగాలు ఇంకా అలానే ఉన్నాయి అని భరద్వాజ గుర్తు చేసుకున్నాడు. చట్టపరమైన కోణం నుండి ప్రతివాది మరియు నేరస్తుడు భిన్నంగా ఉంటారు. నేరం రుజువయ్యే వరకు ఆమెపై అభియోగాలు మోపబడతాయి. అరెస్టు కారణంగా మా సభ్యత్వం రద్దయిందని, బెయిల్పై విడుదలయ్యాక నిషేధం ఎత్తివేసినట్లు తెలిపారు. నిజానిజాలు తెలిసే వరకు తనపై కేసు అలానే ఉంటుందని చెప్పారు. విచారణలో హేమ దోషి అని రుజువైతే ఆమె సభ్యత్వాన్ని మళ్లీ రద్దు చేస్తామని భరద్వాజ తెలిపారు. టాలీవుడ్లో ఇప్పటివరకు డ్రగ్స్కు సంబంధించి హేమతో పాటు ఎవరినీ అరెస్టు చేయలేదని భరద్వాజ చెప్పారు. చాలామంది నటులు డ్రగ్స్ కోసం ప్రయత్నించారు, కానీ ఎవరినీ అరెస్టు చేయలేదు. హేమను మాత్రమే అరెస్టు చేశారు. డ్రగ్స్ తీసుకుంటే జైలుకు వెళ్తారా? నాకు తెలియదు అన్నాడు తమ్మారెడ్డి. డ్రగ్స్ కేసు నమోదై ఎవరైనా జైలుకు వెళితే ఆ కేసులో ఉన్న ప్రతి ఒక్కరూ ఎందుకు జైలుకు వెళ్లరు అని తమ్మారెడ్డి ప్రశ్నించారు.